కూటమి బలపరిచిన తెలుగుదేశం పార్టీఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంకు ఘన స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపిన cluster incharge Nirmal Kumar. Cluster incharge Nirmal Kumar స్వగ్రామం పండగ వాతావరణంగా ఏర్పడింది. తెలుగుదేశం పార్టీ సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యేను మరియు వరదయ్యపాలెం మాజీ సర్పంచ్, సీనియర్ నాయకులు మరియు మాజీ ఎంపీపీ పన్నెం జీవమ్మ భర్త పన్నెం బాల సుందరంను వరదయ్యపాలెం తెలుగుదేశం నాయకులు గజమాలతో ఘనంగా సన్మానించారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను వరదయ్యపాలెం మాజీ సర్పంచ్ పన్నెం బాలసుందరం, మాజీ జెడ్పీటీసీ దివంగత MPP Jeevamma, cluster incharge Nirmal Kumar స్వగృహములకు ఆహ్వానించి శుభాకాంక్షలు తెలిపి బాణాసంచా వేడుకగా పేలిళ్లు నడుమ ఘన స్వాగతం పలికి పూల మాలలతో సాల్వాతో సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సత్యవేడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ, వరదయ్యపాలెం మండలంలోని నా గెలుపు కోసం రాత్రనక పగలనక కష్టపడి పనిచేసే నన్ను గెలిపించినందుకు కృతజ్ఞతలు. మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
వెళ్ళిపోవాలి వెనక్కి. దేశంలో ఎవరు ఉండకూడదు. పంచాయతీ వారీగా సన్మానం చేసిన తర్వాత కిందకి దిగేయాలి. దయచేసి పంచాయతీ వారీగా సన్మానం చేసిన తర్వాత దిగేయాలి. మన ఎమ్మెల్యే ఆదిమూలం గారికి, మన ఎమ్మెల్యే ఆదిమూలం గారికి వరదయ్యపాలెం పంచాయతీ వాసులు సన్మానం చేస్తున్నారు. జరగాల్సిందిగా కోరుతున్నాము. మన మండలంకి మన ఎమ్మెల్యే గారు వచ్చారు. అందరూ సత్కరించాల్సిందిగా కోరుచున్నాము. ఉంటారు, దయచేసి తోసుకోవద్దు. మీడియా మిత్రులకి, పోలీస్ శాఖ వారికి అందరూ కూడా సహకరించండి. దయచేసి మీరు గుంపులు గుంపులుగా వస్తే మీడియా మిత్రులు సరిగ్గా ఫోటో తీయలేరు. మన కోసం వాళ్ళు శ్రమిస్తున్నారు. దయచేసి మీడియా మిత్రులకి, పోలీస్ శాఖ వారికి సహకరించండి.
పోయినా. ఈ రోజు 3 మండలాలు మిమ్మల్ని అందరూ ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఎవరిని కూడా రావద్దని చెప్తా. కారణం ఏమంటే, నేను ఒక్కడు 1000 మంది చూస్తా, కానీ మీరు నా ఒక్కడి కోసం డైలీ రావాల్సిన అవసరం లేదు. నా పాలసీ, నా ప్రిన్సిపల్ ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా డైలీ తిరుగుతుంటా, 7 మండలాలు తిరుగుతుంటా. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు తప్ప, ప్రాణం ఉన్నంత వరకు మీకు అందరికి సేవ చేసి, జగనన్నకి గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఈ దళితుల పేరు చెప్పి మా ఎస్సీలు, మా ఎస్టీలు, నా బీసీలు అని అంటున్నాడు. ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, బీసీకి ఎక్కడెక్కడ న్యాయం జరగల. మా లాంటి వాళ్ళని గొంతు కోసేశాడు. ఓటు మాత్రం ఎస్సీ ఓటు కావాలా, ఇంకా మారాలా. మా ఎస్సీ సోదరులు ఇప్పుడు కొంచెం మారారు, ఇంకా మారాలా. 100% మారితే ఈ ప్రపంచంలో అంత పోయినారు. చూశారా, 164 మంది గెలిచిపోయారు. చరిత్ర ఇది, చరిత్ర ఇదండి. ప్రపంచంలో ఎక్కడ కూడా వన్ సైడ్ వారు వచ్చింది. కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు పక్క మనిషి కూడా తెలియకుండా ఎండలు నిలబడి అక్క చెల్లెలు ఓటేశారంటే ఈ ప్రభుత్వమైన వ్యతిరేకం. అంటే విద్యార్థులు, యువకులు, మేధావులు, రైతులు, అలాగనే ఉద్యోగ సంఘాలు, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఉద్యోగ సంఘాలు బ్రహ్మాండం ఓటు వేశారు. మొదటి ఓటు మనకి వేశారు కాబట్టి వారికి కూడా ఈ సందర్భం మనం చేసుకుంటూ మనందరూ కూడా ఒకటిగా ఉండండి. వరదపల్లి మండలంలో భారీ మెజార్టీ 5,000 వస్తుందని చెప్పుకున్నారు వైసీపీ నాయకులు. కమిటీకి రోజు ముందు కూడా పోయి రామచంద్ర దగ్గర పోయి సార్ మా మండలం 5,000 వస్తుందని చెప్పేసి వచ్చేసారు వాళ్ళు. అతను బ్రహ్మాండం గెలిపించి తీసుకొచ్చేసారు మీరు అన్నారు. అంటే కౌంటీ కాకముందు ఇచ్చినట్లుగా, చూసినట్లుగా, ప్రభుత్వం వచ్చినట్లుగా, జగన్మోహన్ ముఖ్యమంత్రి అయినట్లుగా, వీళ్ళు మంత్రి అయినట్లుగా ఇతని దోసుకోవడానికి ఒక ప్రణాళిక చేసుకున్నారు అప్పుడే. ఇది గమనించారండి ప్రజలు. ప్రజల ముందు ఎవడు కూడా ఏం చేయలేరు. ఏ నాయకుడైనా కూడా 5 సంవత్సరాల్లో 150 సీట్లు ఇస్తే జగన్మోహన్ గారికి 5 సంవత్సరాల్లో ప్రతిపక్షం కూడా లేకుండా ఈ ఆందోళన తరిమినారంటే ఎంత ఉద్రేకంతో ఒకసారి ఆలోచించండి. అందుకే రైతులను కష్టపెట్టారు, విద్యార్థులు కష్టపెట్టారు, ఉద్యోగులను చేశారు, బీసీలకి అన్యాయం చేశారు. ఇవన్నీ కూడా గుర్తించి ఈరోజు చంద్రన్న ముఖ్యమంత్రి కావాలని, చంద్రన్న ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఒక ఆలోచనతో ఐక్యమత్యంగా జనసేన కూడా ఈ రాష్ట్రంలో 20 సీట్లు తీసుకుంటే 20 సీట్లు కొట్టారు పవన్ కళ్యాణ్ గారు. ఎంత అద్భుతం అంటే ఇది. ఎంపీ సీట్లు కొట్టేశాడు. అందుకే మోడీ గారు కూడా పవన్ గారి గురించి బ్రహ్మాండం పడుతున్నారు. అంటే ఈ కలయిక భవిష్యత్తులో కూడా ఐకమత్యం ఉండాలి. మనం ఎక్కడ కూడా డిఫరెన్స్ రాకూడదు. మనందరం కలిసిమెలిసి ఈ మండల అభివృద్ధికి ఇక్కడ నాయకులు కూడా సమీక్ష పనిచేసుకోండి. ఈ మండల అభివృద్ధికి సహాయం చేస్తాము. తప్పకుండా మీ ఆశీస్సులు దీని వైపు ఉండాలని మమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమం వచ్చినటువంటి నాయకులందరికీ, కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మరలా మరలా ప్రమాణ స్వీకారం తర్వాత ప్రతి గ్రామానికి వస్తాం. గ్రామంలో సమస్యలు కానీ, మీ సమస్యలు కానీ, చిన్న చిన్న విషయాలను కూడా మాట్లాడి మా పాత్రికేయ సోదరులు కూడా మనం చేసుకుంటున్నాం. ఒకటే చెప్తున్నాను, మేము రాజకీయాలు వచ్చేప్పుడు ఆ మిథున్ రెడ్డి అతను బిడ్డ, నేను రాజకీయం వచ్చేప్పుడు బిడ్డ. ఈరోజు ఆ మిథున్ దగ్గర పోయి ఈ సత్యవేడు ప్రాంతంలో ఆ జేడీఆర్ గారికి 50 లక్షల రూపాయలు ఇచ్చి ఇండిపెండెంట్ గెలిపించాడు. మళ్ళా 2 కోట్లు వస్తాయని చెప్పారు. ఎంత దారుణం అండి. ఇండిపెండెంట్ గా గెలవచ్చు, రావచ్చు, ప్రజాస్వామ్యంలో ఎవరు వదల్లా. అంటే ఆదిమూలం ఓడిపోవాలంటే ఇంకొక ఇండిపెండెంట్, ఇంకొక ఇండిపెండెంట్, ఇంకొక ఇండిపెండెంట్, ఎంతమంది కర్ణాటక బంధు తీసుకుని దించారండి. నేను ఎక్కడైనా కూడా ఎస్ఎస్ కేసు అయినా కేసులు ఉండకూడదన్నా, నా కోర్టు అయిపోయినా పర్వాలేదు కానీ నా బిడ్డలో నిద్ర రాకూడదు.
నెత్తిరోసేవాడికి తెలుస్తుంది బాధ, పుట్టినోడు తెలిసింది కష్టం, జైలు పోయినోడు తెలుస్తుంది బాధ. అలాంటి ప్రదేశంలో 2019లో కానీ ఇప్పుడు కానీ ఎక్కడ కూడా ఎన్నికల పక్కనే చూశారు మీరు డైలీ. మన ప్రాంతంలో ఎక్కడ కూడా చిన్నగా కేసు కూడా లేవు, ఉన్నా కూడా దాన్ని రాయి చేసుకోమన్నాం. ఎందుకంటే ప్రశాంతవంతంలో ఉన్న గ్రామం, గ్రామానికి అరిజివాడికి వ్యవహారం పెట్టేది, అరిజివాడికి ఊరికి వ్యవహారం పెట్టేది. ఊరు పుట్టినప్పుడు అరిజివాడు పుట్టింది, అరిజివాడు పుట్టినప్పుడు ఊరు పుట్టింది. అన్నదమ్ముల మారి ఉండాలా. ఎన్నికలు వస్తుంది పోతుంది, ప్రశాంతం.